ప్రాణం పోయేంత వరకు టీడీపీలోనే, అనకాపల్లి టీడీపీ కార్యకర్తలతోనే ఉంటానని, టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు ఆదేశాలు శిరసావహించడమే నా కర్తవ్యమని, రెండు మూడు రోజుల్లో శుభవార్త వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. టీడీపీ కార్యకర్తలందరూ సంయమనం పాటించండి, అపోహలొద్దు, వైకాపా నాయకులు చెప్పే అబద్ధాలు నమ్మొద్దన్నారు. టీడీపీ శ్రేణులను కోరారు మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ.
చేస్తాను అంటే తమ్ముడు ఒకటి చెప్పాడు, మమ్మల్ని అడగండి సార్, మీరు ఏ నిర్ణయం తీసుకుని మా నిర్ణయం అది. కానీ అనకాపల్లిలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు కూడా గెంతులు గెంతు వాళ్ళు ఎవరు కాదు సార్, అందరూ కూడా తెలుగుదేశం బ్లడ్డే మా నాయకులు అందరూ. మళ్ళీ ఇప్పుడు కూడా మార్పు రాదు సార్, మా ఆలోచన మీరు ముఖ్యమంత్రి అవ్వాలా అని మా తమ్ముడు చెప్పాడు. నేను కూడా అదే చెప్పాను. చెప్పిన తర్వాత ఇరవై ఎనిమిది నిమిషాలు ఎయిర్పోర్ట్లో చర్చ జరిగితే ఆయన ఎంతసేపు విజయవాడకి వైజాగ్కి ఒక పాజిటివ్ డిస్కషన్ నడిచింది. విజయవాడలో అయితే అని చెప్పేశారు, నేనేం చేయలేనని చెప్పేశారు, నేనేం చేయలేని మీరు అర్థం చేసుకోండి అని చెప్పారు. వైజాగ్ అయితే ప్రయత్నిస్తారు, మీరు కొద్ది సమయం పాటించను, ఏ మీరు ఏ నిర్ణయం తీస్తే మీ నిర్ణయం కట్టుబడి ఉంటామని చెప్పడం జరిగింది. మీ అందరికి కూడా పేరు పేరున చెప్తున్నాను, ఒక రెండు రోజులు వెయిట్ చేద్దాం, మళ్ళీ సార్తో సిటీగా ఉంటాను. అంతవరకు ఎప్పుడు కూడా మన పార్టీని డ్యామేజ్ చేయకూడదు. జెండా పార్టీ ఇంకో జెండాలోకి వెళ్ళిపోరు. ఆ రోజు మా నాన్నగారు యాజ్ ఏ సర్పంచ్, పెందుర్తి సర్పంచ్లా తెలుగుదేశం పార్టీ స్టార్టింగ్ డే నుంచి ఈ రోజు వరకు మా కుటుంబం అదే పార్టీలో కొనసాగుతుంది. ఎప్పుడు కూడా పార్టీకి మేము ద్రోహం చెయ్యము. పార్టీ ఏదైతే ఆదేశాలు జారీ చేస్తే ఆదేశాలకు అనుగుణంగా ఆ రోజు అలా నందమూరి తారక రామారావు గారు, ఈరోజు చంద్రబాబు కానీ, రేపు రాబోయే రోజుల్లో మా యువనాయకుడు నారా లోకేష్ కానీ వాళ్ళ నాయకత్వంలో సాగుతుంది. అలాగే ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే మా నాయకులు మా శ్రేణులు కూడా ఎవరు మారరు. ఎందుకంటే మా నాయకులు ఐదు సంవత్సరాలు ఎన్ని కష్టాలు పడ్డారో చూశాను నేను, చాలా కష్టాలు పడ్డారు. ఆరు వేల తొమ్మిది వందల మందికి మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఇంట్లో పింఛన్లు తీసినా ఒక్కడ రాజీ పడలేదు, ఒక్కడ కూడా రాజీ పడలేదు. వాళ్ళు ఎన్ని ఒత్తులకు వచ్చినా అలాగే ల్యాండ్ విషయాలు కూడా చాలా ఇబ్బందులు.